లేవనెత్తెను.
వెంటనే వాని పాదములను చీలమండలను బలం పొందెను.
వెంటనే వారి పాదములు చీలమండలను ఏమైనా బలం పొందాలని ఆశ ఉందా? బలహీనపరచబడ్డావా? బలహీనమైన స్థితిలో ఉన్నావా? ఈ దినము ఒక మంచి అవకాశం. ప్రతి సంవత్సరంలాగా ఏదో వచ్చా వెళ్ళిపోయాం కాదు. నీవున్న స్థితిలో నుంచి నీవు లేపబడాలని, నీవున్న స్థితిలో నుండి నీవు లేచి ప్రభు కొరకు నిలబడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. రండి, ఆరో సంగతి మీ గమనానికి తెస్తాను. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 14వ వచనాన్ని చదివితే రాయబడుతూ వచ్చిన మాటల్లో, అందుచేత
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని
నిద్రించుచున్న నీవు మేల్కొని, ఏమండి, మృతించుచున్న నీవు మేల్కొని మృతులలో నుంచి లెమ్ము.
మృతులలో నుండి లెమ్ము, మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును,
చెప్పండి చెప్పండి, నీవు లేచినప్పుడు ఏం చేస్తాడంట?
క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
అమ్మ, క్రీస్తు నీ మీద
ప్రకాశించు.
ప్రకాశించడానికి అవకాశం ఇస్తున్నావా? ఇప్పుడు నిద్రించుతున్న నీవు, మృతమైపోయినటువంటి నీవు, నీ నిద్రలో నుంచి, నీ స్థితిలో నుంచి, నీ పాపములో నుంచి, నీ బలహీనతలో నుంచి ఒకసారి లే, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. నీవు అనేకులకు వెలుగుగా ఉంటావు, అనేకులను వెలిగించేవారిగా ఉంటావు, అనేకులను యేసు క్రీస్తు ప్రభు వారి వైపు నడిపించేవాడిగా ఉంటావు. దానియేలు గ్రంథము 12:3లో మనం చూస్తాం, ఎవరు అనేకులు యేసు క్రీస్తు ప్రభు యొక్క మార్గం వైపు త్రిప్పుతారో వారు నిరంతరము ప్రకాశించు నక్షత్రము వలె ఉంటారు. క్రీస్తు ప్రకాశం నీకు కావాలా? క్రీస్తు నీ మీద ప్రకాశించాలని ఆశ ఉందా? ఎవరి కనుదృష్టి అయినా మన మీద పడితే, ఒక సీఎంఓ పిఎంఓ ఆయన కనుదృష్టి మన మీద పడితే ఎంత బాగుండు అని చూస్తాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ ఉన్న స్థితిలో నుండి నువ్వు లే, ఏం చేస్తాడు? క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. లేస్తావా? లేవాలనే ఆశ ఉందా? లేవాలనే కోరిక ఉందా? నీ పరిస్థితి ఏదైనా కానీ కాక, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఉండగాక, అయితే నీవు లేవాలనే మనసు నీకుంటే ఆయన నిన్ను బలపరుస్తాడు, నీ మీద ఆయన ప్రకాశిస్తాడు, నిన్ను అనేకులకు వెలుగుగా దేవుడు ఉంచుతాడు. లేస్తావా? ప్రకాశించాలనే కోరిక ఉందా? సరే, జ్ఞాపకం చేసు. ఫైనల్లీ రండి, ఏడవ సంగతి జ్ఞాపకం చేయబడుతుంది. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుతాం. 14.
అయితే పేతురు ఆ 11 కూడా
అయితే పేతురు ఇప్పుడు ఆ 11 మందితో కూడా లేచి లేచి ఏం చేశాడంటమ్మా?
లేచి నిలిచి నిలిచి
లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లా నేను
బిగ్గరగా వారితో ఇట్లనెను, సహోదర మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త
యెరూషలేములో కాపురం ఉన్న సమస్త జనులారా, ఇది మీకు.
జనులారా, ఇది మీకు తెలియగాక.
కాబట్టి శిష్యుల పరిస్థితి, యేసు ప్రభు వారు తమను విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వారు భయభీతులైపోతా ఉన్నారు. అప్పుడు వరకు పేతురు పరిస్థితి ఏంటంటే, నువ్వు యేసు ప్రభుతో ఉన్నావు కదా అంటే, అబ్బే యేసు ప్రభు ఎవరో నాకు తెలీదు అన్న మనుషుడు ఒక్కసారి మాట్లాడితే 3000 మంది, అమ్మ చెప్పండి, 3000 మంది ఏమైనారు? ఎట్లా సాధ్యమైంది? ఎట్లా సాధ్యమైంది అంటే అతడు 11 మందితో పాటు లేచి, చెప్పాలి, ఏం చేశాడు? లేచి నిలిచి. కాబట్టి ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడతామో, ఎప్పుడైతే దేవుని కొరకు మనం లేస్తామో, దేవుడు మన ద్వారా అద్భుత కార్యములు చేస్తాడు. పేతురుతో జరిగించిన దేవుడు, పేతురు ద్వారా 3000 మందిని రక్షించిన దేవుడు, పేతురు నిలబడిగా అద్భుతములు చేసినటువంటి దేవుడు నీ ద్వారా చేయడా? అయితే నువ్వు లేవాలి. వాళ్ళకు కూడా భయాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా ప్రాణాలే. ఒక పక్క యేసు ప్రభువుని నమ్ముకున్నారు అని చెబితే చంపేసేటువంటి పరిస్థితులు అయితే వాటన్నిటినీ పక్కన పెట్టేసి ఒక్కసారిగా లేచి నిలబడ్డారు. ప్రపంచాన్ని తలక్రిందులు చేశారు. ఇదిగో భూమిని తలక్రిందులు చేయవారు ఇక్కడికి కూడా వచ్చారు. మరి నీవు లేవాలనే ఆశ ఉందా? లేవాలనే కోరిక నీకుందా? ఒకవేళ అలాంటి ఆశ నీకుంటే ప్రభు నీ పక్షంగా కార్యం చేస్తాడు. బలలో చేవేసే ముందు ఏ స్థితిలో నీవు పడిపోయావు? ఏ స్థితిలో పడిపోయిన అనుభవాల్లో ఉన్నావు? ఒకవేళ ఈ దినమైన యేసు ప్రభు పునరుద్ధానుడైనట్లుగా నీ స్థితిలో నుండి నీవు లేవాలని కోరితే ఈ ఏడంతల ఆశీర్వాదములో ప్రభు ఇచ్చి నేను బలపరుస్తాను. అటు రీతిగా ప్రభు యొక్క బలలో మనము చేస్తాం.